ఫ్రెండ్స్, పాక్ కి సపోర్ట్ చేసిన హీరో సల్మాన్ ఖాన్ ఈ విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారని లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, బాలీవుడ్ స్టార్ హీరో సల్మాన్ ఖాన్ మరోసారి వివాదాల్లో చిక్కుకున్నారు. ఇప్పటికే వివాదాస్పద వ్యాఖ్యలతో లెక్కలేనన్ని సార్లు వార్తల్లో నిలిచిన సల్మాన్ ఖాన్ తాజాగా మరోసారి తన క్యారెక్టర్ను పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ నేపథ్యంలో ఎక్స్ వేదికగా స్పందించారు. అయితే ఇరు దేశాల మధ్య సీజ్ ఫైర్ సందర్భంగా దేవుడికి కృతజ్ఞతలు అంటూ పోస్ట్ పెట్టారు. దీంతో దేశవ్యాప్తంగా అగ్రజ్వాలలు అమ్ములుకున్నాయి. అటు ఫ్యాన్స్, ఇటు బీజేపీ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. దీంతో సల్లుబాయ్ ఆ ట్వీట్ను వెంటనే డిలీట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ ప్రారంభమై చాలా రోజులు అవుతున్నా ఎందుకు స్పందించలేదని, ఇన్ని రోజులు ఎందుకు సైలెంట్ ఉన్నారని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్పై స్పందించకుండా ఇప్పుడు ఎందుకు స్పందిస్తున్నారని మండిపడ్డారు. దీంతో సల్మాన్ ఖాన్ వెంటనే ఆ ట్వీట్ డిలీట్ చేశారు. ప్రస్తుతం ఈ ట్వీట్ సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. సల్మాన్ ఖాన్ వ్యాఖ్యలపై బీజేపీ నేతలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. తెలంగాణ బీజేపీ నేత మాధవిలత సల్మాన్ ఖాన్ పై ఘాటు విమర్శలు చేశారు. తీవ్రవాదులు లోపలే ఉన్నారని, ముందు వాళ్ళని తరిమేయాలని ట్వీట్ చేశారు. మరి కొంతమంది మాత్రం ఆ ట్వీట్లో సల్మాన్ ఖాన్ తప్పేది లేదని అన్నారు.